బుధవారం చిన్న టేకూరు వద్ద ఉన్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గ్రౌండ్లో అంతర్ పాఠశాలల క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా డీఈఓ శామ్యూల్ పాల్ మాట్లాడుతూ క్రీడా పోటీల్లో గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ఆయన అన్నారు. అలాగే ఓడిపోతే కృంగిపోకూడదని, తదుపరి అదే గెలుపుకు రేపే నాంది అవుతుందని అన్నారు. ఇది చరిత్ర చెప్పిన వాస్తవం అన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా బాలబాలికలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఫుట్బాల్ క్రీడాకాలలో పాల్గొన్న క్రీడాకారులను కరచాలనంతో అభినందించి ప్రోత్సహించారు. International Delhi public school chairman KG Reddy మాట్లాడుతూ తాము రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు. ఇలాంటి పోటీలు విద్యార్థులకు నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ జస్మిత్ కౌర్, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
పంబా గణపతి పారిందే.
Dear children, join your palms together.
Where is your spirit?
The inauguration ceremony is going to be held.
Round of applause for this.
Ramayya sir, ఒక్క నిమిషం అలాగే ఉన్నాను.
పిల్లలు వాళ్ళకునే ఆత్మస్థైర్యాన్ని బట్టి ఓటమిని ఎలాగ జయించాలనేది గతంలో ఉన్నటువంటి మన మంచి మంచి క్రికెటర్స్ కానీ స్పోర్ట్స్ మ్యాన్స్ గురించి వాళ్ళ లైఫ్ స్టైల్ ఇన్స్పైర్ తీసుకున్నప్పుడు ఓటమిని కూడా మనం విజయాలుగా మార్చుకోవచ్చు, ఫెయిల్యూర్ని సక్సెస్గా ఎలాగ మార్చుకోవాలనేది గత టెండూల్కర్ లైఫ్ హిస్టరీలో చూసాము. అలాంటి మానసిక స్థైర్యాన్ని ప్రతి ఒక్క పిల్లవాడు ఈ యొక్క స్పోర్ట్స్ ద్వారా నేర్చుకోగలరు. దాని ద్వారా వారి చదువులో కానీ వారి భవిష్యత్తులో కానీ లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు కూడా ఆ లైఫ్ స్టైల్ని ఎట్లా కన్సిస్టెన్సీగా నిలబెట్టుకోవాలని అనేది కేవలం ఒక స్పోర్ట్స్ ఆడడం ద్వారా వాటిని ద్వారా మాత్రమే సంపాదించుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Children's day సందర్భంగా ఇంటర్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ జిల్లా స్కూల్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ ఆడడం చాలా ఇంపార్టెంట్ పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి చదువుతో పాటు స్పోర్ట్స్ ఆడితే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్ అవుతుంది, వాళ్ళకు స్పోర్టివ్నెస్ కూడా వస్తుంది. ఎందుకంటే ఇది లేకపోతే మొత్తం ఓన్లీ చదువు మీద పడ్డారంటే రేపు పొద్దున వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అందుకని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఎందుకంటే స్కూలు ఈ సంవత్సరమే ఇక్కడ మార్చడం జరిగింది, మీకు తెలుసు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి స్కూల్లో, ఎందుకంటే అన్ని గ్రౌండ్స్ కూడా డెవలప్ చేశాము. ఫుట్బాల్ గ్రౌండ్ అనుకోండి, క్రికెట్ గ్రౌండ్ అనుకోండి, అలాగే టెన్నిస్ కోర్టు, షటిల్ కోర్టు, ఇప్పుడు పైన ఇక్కడ చెస్ పోటీలు కూడా జరుగుతున్నాయి. One of the best accommodation ఉంది ఇక్కడ. పిల్లలందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా జిల్లా ప్రజలందరికీ ఇప్పుడే DO గారు చెప్పడం కూడా జరిగింది. స్టేట్ మీట్ కూడా ఒకటి చేద్దామని చెప్పేసి, ఎందుకంటే ఈ ఫెసిలిటీస్ చూసిన తర్వాత వారు చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న స్కూల్ ఇక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా కర్నూలులో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో స్టేట్స్ స్పోర్ట్స్ మీట్ కూడా జరుపుతామని చెప్పేసి తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాను. ఈ గేమ్ ఆడడానికి వచ్చిన పిల్లలందరికీ ప్రత్యేక ధన్యవాదములు, ప్రత్యేక అభినందనలు. ప్రతి వారు కూడా ఈ గేమ్ని స్పోర్టివ్గా తీసుకొని గెలిచినా ఓడినా కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.
ఇక్కడ ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన నగరంలోనే కాక జిల్లా స్థాయిలో ఎక్కడొచ్చినా కూడా అంతర్ పాఠశాలల క్రీడా పోటీల నుంచి వాళ్ళ లోపల ఒక ఉత్తేజాన్ని నింపి క్రీడల పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ పోటీలు 2 రోజుల పాటు జరుగుతాయి. ఈ రోజు, రేపు. మరి వచ్చే సంవత్సరం ఇంకా సంవత్సరం కొన్ని క్రీడాంశాలను పెంచి నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మేనేజ్మెంట్ కూడా సిద్ధంగా ఉంది కాబట్టి చాలా సంతోషం. ఈ పోటీల విజయవంతానికి కృషి చేస్తున్న అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.